దేశవ్యాప్తంగా విచ్చలవిడిగా రెచ్చిపోతున్న బెట్టింగ్ మాఫియాను అంతం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఆన్లైన్ గేమింగ్ నియంత్రణ బిల్లు రెండు వేల ఇరవై ఐదును తీసుకొచ్చింది. ఈ బిల్లును లోక్సభలో కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రవేశపెట్టగా ఎటువంటి చర్చలు లేకుండానే ఈ బిల్లును పార్లమెంట్ ఆమోదించింది. అనంతరం ఈ బిల్లు రాష్ట్రపతి వద్దకు వెళ్ళింది. తాజాగా శుక్రవారం సాయంత్రం రాష్ట్రపతి ముర్ము ఆన్లైన్ గేమింగ్ నియంత్రణ బిల్లు రెండు వేల ఇరవై ఐదుకు ఆమోదం తెలిపారు. ఈ మేరకు రాష్ట్రపతి భవనం నుంచి అధికారిక ఉత్తర్వులు జారీ అయ్యాయి. దీంతో ఆన్లైన్ గేమింగ్ నియంత్రణ బిల్లు చట్టంగా అవతరించింది. ఈ కొత్త చట్టం డబ్బులను బెట్టింగ్ పెట్టే ఆడే ఆన్లైన్ గేమింగ్లపై నిషేధం విధించడంతో పాటు కఠిన చర్యలు తీసుకునే విధంగా రూపొందించారు. అలాగే ఈ sports, educational games, social games వంటి డబ్బు లేని గేమ్స్ను ప్రోత్సహించడం, వీటి ద్వారా నైపుణ్య అభివృద్ధి, విద్య, సాంస్కృతిక విలువలు, సామాజిక సంబంధాలను పెంపొందించడం, మనీ లాండరింగ్, ఆర్థిక అక్రమాలకు అరికట్ట వేయడమే లక్ష్యంగా ఈ బిల్లును తీసుకొచ్చారు.